రారండోయ్ రారండోయ్ కవితల తోటకు రారండోయ్, కవితాగానం వినరండోయ్, రారండోయ్ రారండోయ్. కమ్మని కవితలు చెబుతాము, తీయని కవితలు చెబుతాము, కవితానందం పొందండోయ్, ఇది బ్రహ్మానందం నిజమండోయ్.
GK Telugu Talkies ప్రేక్షక హృదయాలందరికీ స్వాగతం.
నిరీక్షితనై ఎలా ఉన్నావు నీవు? నిన్ను చూసిన క్షణమే నీవైపోయిన నేను మాత్రం ఇక్కడ ఏమీ బాగలేను. కడలిలో కలిసిపోయిన నది ఆనవాళ్లు కనిపించినట్లు నీ శ్వాసలో శ్వాసగా మారిపోయినా నా మనసు పడే తపనలోని ఆరాటం అనుక్షణం నిన్నే కావాలంటోంది. కడలిలో కలిసిపోయిన నది ఆనవాళ్లు కనిపించినట్లు నీ శ్వాసలో శ్వాసగా మారిపోయిన నా మనసు పడే తపనలోని ఆరాటం అనుక్షణం నిన్నే కావాలంటుంది. నీ చేతిలో నా చెయ్యి ఇమిడిపోయి నీలో ఒదిగి కరిగిపోయిన నన్ను చూపమంటే చిత్రంగా నిన్నే చూపిస్తోంది నా మనోదర్పణం. నీ చేతిలో నా చెయ్యి ఇమిడిపోయి నీలో ఒదిగి కరిగిపోయిన నన్ను చూపమంటే చిత్రంగా నిన్నే చూపిస్తోంది నా మనోదర్పణం. కళ్ళలో నీ కాంతిరేఖలే, హృదిలో నీ మమతల మాటలే, గుండెలో నీ ప్రేమ చప్పుళ్ళే, చెవిలో నీ గుసగుసలే, నీ చల్లని పలకరింపులే నా పెదవి మెరుపుని ఎలా తెలుపను? కళ్ళల్లో నీ కాంతిరేఖలే, హృదిలో నీ మమతల మాటలే, గుండెలో నీ ప్రేమ చప్పుళ్ళే, చెవిలో నీ గుసగుసలే, నీ చల్లని పలకరింపులే నా పెదవి మెరుపని ఎలా తెలుపను? ఎన్నిసార్లు ఎన్నెన్నిసార్లు మళ్ళీ మళ్ళీ నీకై ఇలా నా మనసు పడే ఆరాటం క్షణమైనా నిలవనీయడం లేదు. ఎన్నిసార్లు ఎన్నెన్నిసార్లు మళ్ళీ మళ్ళీ నీకై ఇలా నా మనసు పడే ఆరాటం క్షణమైనా నిలవనీయడం లేదు. ఆశగా నిన్ను అల్లుకుపోవాలని అడుగులు తడబడుతున్నా యోజనాల నుండి వచ్చా నీ అంగీకారం కోసం. ఆశగా నిన్ను అల్లుకుపోవాలని అడుగులు తడబడుతున్నా యోజనాల నుండి వచ్చా నీ అంగీకారం కోసం. యుగాల తరబడి నిలిచి ఉంటా, యుగాల తరబడి నిలిచి ఉంటా, క్షణక్షణం ఆశతో అనంతమైన ప్రేమతో, క్షణం క్షణం ఆశతో అనంతమైన ప్రేమతో శ్వాసిస్తున్న నీకై నిరీక్షితనై.